TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఇక్కడ వాసంశెట్టి సుభాష్ సంబంధించినటువంటి అనుచరులు ఎల్లమెల్లి విజయ్ మరికొంతమంది 10 మంది వ్యక్తులు దోనిపాటి మహేష్ను అక్కడికి బలవంతంగా తీసుకెళ్లి విచక్షణారహితంగా కర్రలతోటి రాడ్లతోటి దాడి చేసి అతన్ని గాయపరిచారు.
ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేశారన్న ఆగ్రహంతో ఒక వ్యక్తిపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసిన ఘటన కోనసీమలో వెలుగు చూసింది. వివరాలకు వెళ్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పురపాలక సంఘంలో గతంలో పనిచేసి ప్రస్తుతం తునిలో పనిచేస్తున్న ఉదయశంకర్ అనే వ్యక్తి ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించి అమలాపురం పరిసర ప్రాంతాలకు చెందిన ఎల్లమిల్లి విజయ్, కృష్ణ, మహేష్ నుంచి 6,70,000 రూపాయలు వసూలు చేశాడు. పురపాలక సంఘంలో కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు ఇప్పిస్తానని గత కొన్ని నెలలుగా నమ్మించాడు. ఈ వ్యవహారంలో మధ్యవర్తిత్వం వహించిన రావులపాలెం శ్రీశాంతి వొకేషనల్ కళాశాలలో ఫ్యాకల్టీగా పనిచేస్తున్న దోనిపాటి మహేష్ను ఈ నెల 19వ తేదీ రాత్రి 7:30 సమయంలో ఎల్లమిల్లి విజయ్, కృష్ణ, మహేష్లు ఆటోలో ఎక్కించుకుని పేరూరు వై జంక్షన్ నుంచి కామనగరు సమీపంలోని కొబ్బరి తోటలోకి తీసుకువెళ్లి దాడి చేశారు. అక్కడి నుంచి అల్లవరం మండలం దేవరలంక తీసుకువెళ్లి అక్కడ మరోసారి దాడి చేశారు. గాయపడ్డ దోనిపాటి మహేష్ను బంధువులు అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం తరలించారు. సంఘటనా స్థలాన్ని అమలాపురం డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ పరిశీలించి విచారణ చేపట్టారు. ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విజయ్, కృష్ణ, మహేష్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పట్టణ సీఐ వీరబాబు తెలిపారు. ఈ నేపథ్యంలో వీసీకే పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొంతు రమణ ఏరియా ఆసుపత్రిలో బాధితుడిని కలిసి వారికి సంఘీభావం తెలిపారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ తమకు బాగా తెలుసునని చెప్పి మరీ దోనిపాటి మహేష్పై దాడి చేశారని బొంతు రమణ మీడియాకు తెలిపారు.
రాయల్ కుమార్ అనే వ్యక్తి ద్వారా ఉదయ్ శంకర్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అయిన తర్వాత మా కొలీగ్ అయినటువంటి షకిలి రాజశేఖర్కి జాబు నిమిత్తం 2 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆయన 2 సంవత్సరాలు 3 సంవత్సరాలైనా జాబ్ ఇప్పించలేదు. ఆ జాబ్ నిమిత్తం అడిగితే సెటిల్మెంట్ అయింది. సెటిల్మెంట్ అయిన తర్వాత మాకు 80,000 రూపాయలు ఇచ్చాడు. తర్వాత మిగతా డబ్బులు అమౌంట్ మీకు రిటర్న్ చేసేస్తాను, నాకు మా అబ్బాయికి హెల్త్ బాగాలేదు, చిన్న హెల్ప్ చేయండి, నేను ఒక విజయ్ అనే వ్యక్తితోటి కాన్ఫరెన్స్లో పెడతాను, ఆ వ్యక్తికి మీకు 2-3 రోజుల్లో ఆర్డర్స్ వచ్చేస్తాయని చెప్పండి, వాళ్ళు ఇచ్చిన డబ్బులు మీకు ఇచ్చేస్తానని చెప్పాడండి. చెప్పిందని అదే విధంగా మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఉదయ్ అనే వ్యక్తి ఏం చేశాడంటే నిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా నెంబర్ ఇచ్చి నన్ను అక్కడ రమ్మని చెప్పి వాళ్ళ చేత దాడి చేయించడం జరిగిందండి. దీంట్లో ఎల్లమెల్లి విజయ్, కృష్ణ, మహేష్, తర్వాత పోలిశెట్టి ఫాలోవర్స్, నాయుడు రాజు, ఇంకా మరి కొంతమంది వ్యక్తులు ఉన్నారండి.
తీవ్రంగా నన్ను కొట్టడం జరిగిందండి. కొట్టిన తర్వాత నేను వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని వచ్చి నేను మా మిస్సెస్ కాల్ చేసి తర్వాత హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత కేసు పెట్టాము. జరిగిన విషయం.
నా పేరు గొంతురమణ, వీసీకే పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. అమలాపురం రాష్ట్ర కార్మిక శాఖ అమాత్యులు వాసంశెట్టి సుభాష్కి సంబంధించినటువంటి రాయల్ కాలేజీ ప్రిన్సిపాల్ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశాడు, లక్షలాది రూపాయలు. ఈ క్రమంలో అతను డబ్బులు తీసుకుని జాబులు ఇప్పిస్తానని చెప్పి చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేసి ఇవ్వకుండా 2 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తుండటంతో దోనిపాటి మహేష్ అనేటువంటి వ్యక్తి మా బంధువుల దగ్గర తీసుకున్నటువంటి డబ్బులు నువ్వు ఎప్పుడు ఇస్తావని తిరిగి ఒత్తిడి చేయడంతో మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పేసి అలా అల్లవరానికి సంబంధించినటువంటి గ్రామంలో గోపాయలంక గ్రామానికి పిలిపించుకుని అక్కడ వాసంశెట్టి సుభాష్ సంబంధించినటువంటి అనుచరులు ఎల్లమెల్లి విజయ్ మరి కొంతమంది 10 మంది వ్యక్తులు దోనిపాటి మహేష్ను అక్కడికి బలవంతంగా తీసుకెళ్లి విచక్షణారహితంగా కర్రలతోటి రాడ్లతోటి దాడి చేసి అతన్ని గాయపరిచారు. వాసంశెట్టి సుభాష్కి సంబంధించినటువంటి ముఖ్య అనుచరులు ఇటీవల కాలంలో దందాలు నిర్వహిస్తున్నారు, రౌడీజం చలాయిస్తున్నారు అమలాపురంలో. మరి మంత్రి గారు ఈ విషయంలో దృష్టి పెట్టుకుని అరికట్టాల్సిన పూర్తి బాధ్యత ఆయన మీదే ఉంది. తక్షణం నిందితులు ఎవరైతే ఉన్నారో దోనిపాటి మహేష్ మీద ఎవరైతే దాడి చేశారో వారందరి మీద కూడా ఎల్లమెల్లి విజయ్ మరికొంతమంది వ్యక్తులపై కూడా ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేయాలని, 307 సెక్షన్ నమోదు చేయాలని చెప్పేసి మేము పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, raw mango కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 offer. Long kurtis 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery, shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.